కీర్తన ముప్పై నాలుగు మొదటి రెండు వచనాలు. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ అంటే ప్రతి పరిస్థితిలో నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతిస్తాను. ప్రతి పరిస్థితిలో ఆయన నేను స్తుతిస్తాను. ప్రతి పరిస్థితుల్లో అంటే అర్థం ఏమిటంటే పరిస్థితి ఎలా ఉన్నా సరే, వింటున్నారండి? కాబట్టి పరిస్థితి ఎలా ఉన్నా సరే, పరిస్థితి ఎలా ఉన్నా సరే ఎల్లప్పుడూ అంటే ఏ పరిస్థితులైనా, పరిస్థితి ఎలా ఉంది అనేది కాదు, ఏ పరిస్థితులైనా నేను దేవుని స్తుతిస్తాను, సన్నుతిస్తాను. కాబట్టి ఇది పరిస్థితులతో సంబంధం లేదు, పరిస్థితులతో సంబంధం లేదు. చూసారు ఎలా ఉందో? పరిస్థితి ఏదైనా జరగచ్చు, ఎందుకని అది మన చేతిలో లేదు. అన్ని మన చేతుల్లో, కొంతవరకు మాత్రమే మన చేతిలో ఉంటుంది, ఎక్కువ పరిధి మన చేతిలో ఉండదు. కాబట్టి పరిస్థితి ఎలా అయినా ఉండొచ్చు, ఇది పరిస్థితితో సంబంధం లేదు. పరిస్థితి ఎలా ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే నేను ఆయన్ని స్తుతిస్తాను. చూడండి, మొదటి దశలో రాసిన పత్రిక పౌలు ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి.
ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
హల్లెలూయా. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రతి విషయంలో, ప్రతి విషయంలో అంటే అర్థం ఏమిటి? ఏమి జరిగినా కృతజ్ఞత చెల్లించు. ఎలా ఉంది చూడండి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. కాబట్టి ప్రతి విషయంలో కృతజ్ఞత, వందనాలు, స్తుతులు ప్రతి విషయంలో. ఎందుకు అలా చెల్లించాలా, లేదా ఎలా చెల్లించగలుగుతాం, ఎందుకు చెల్లించాలనేది ఒక ఒక అంశము. ఎలా చెల్లించగలుగుతాం? అట్లా కీడు జరిగితే చెల్లించగలుగుతామా? ఏదైనా కీడు జరిగింది, ఇక దాని గురించే ధ్యానం, ధ్యానం గురించి మెడిటేషన్, దాని గురించే ఇక మనం రాత్రి మగులు అదే ఉంటుంది మనకు, రిపీట్ అవుతా. వాడు ఇట్లా అన్నాడే, వీడు ఇట్లా అన్నాడే, ఆళ్ళ చేశారే, వీళ్ళు ఇలా చేశారే, అంత మాట అంటారా, అలా అంటారా, అంత అంత గట్టిగా అరుస్తాడా, అందరి ముందు అరుస్తారా, ఇట్లా రకరకాలుగా మనకు అదే ధ్యాన ధ్యానంలో అదే ధ్యాసలో ఉంటాం. సరే, కీర్తనకారుడు అంటున్నాడు, ఏమైనా సరే ఎల్లప్పుడూ నేను స్తుతిస్తాను. ఎలా చేయగలం అలా? ఎలా కీర్తనకారుడు చేయగలిగాడు? రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది చదవండి.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును హల్లెలూయా సమకూడి జరుగుచున్నవి. సమస్తము చెప్పండి ఏమిటి? సమకూడి జరుగుచున్నాయి, అన్ని మేలుకై జరుగుచున్నాయి.
సమస్తం మేలుకే. ఎలా ఉంది? కాబట్టి ఏమి జరిగినా స్తుతిస్తా, ఎందుకని ఏది జరిగినా నాకు మేలుకే జరుగుతుంది. ఎలా ఉంది చూసారా? ఎలా స్తుతించగలుగుతున్నామంటే నాకు ఏమి జరిగినా మేలుకే, ఏమి జరిగినా మేలుకే. సీటు వచ్చినా మేలే, సీటు రాకపోయినా మేలే, ప్రమోషన్ వచ్చినా మేలే, ప్రమోషన్ రాకపోయినా మేలే, డబ్బు వచ్చినా మేలే, డబ్బు రాకపోయినా మేలే. ఆ విధంగా నన్ను ప్రేమించిన మేలే, నన్ను ద్వేషించిన మేలే. ఎలా ఉంది చూసారు ఇది ఎలా ఉంది? కాబట్టి ఎల్లప్పుడూ ఎలా స్తుతిస్తామంటే ఏమి జరిగినా మేలే జరుగుతుంది. ఇక ఇక దుఃఖం ఎక్కడ వస్తుంది చెప్పండి? దుఃఖం ఎలా వస్తుంది? కాబట్టి సోదరుడే సహోదరి, ప్రతిదీ మేలే జరుగుతుంది. మనము అంటే ఈ కోణానికి సంబంధించిన వారం, ఇదే దైవ మార్గం. నిన్ను దూషించినా, నిన్ను తిట్టినా, నేను అడిసినా, కొట్టినా, దోచుకున్నా, ఏం చేసినా, నిన్ను బజారు పాలు చేశారు. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే చాలా భయంకరం అనిపిస్తుంది. అంటే ఆ గాయము మనకు చాలా కాలం ఉంటుంది. కానీ ఈ వాక్య సత్యం ఎప్పుడైతే తెలుస్తుందో మొత్తం లైఫ్ మారిపోతుంది. నువ్వు పచ్చడేసుకుని తిన్నా అమృతం తిన్న విధంగా ఉంటుంది, సంతోషంగా ఉంటా. గుడిసెలో ఉన్నా సంతోషంగా ఉంటా. సామాన్యమైన జీవితం జీవించినా సంతోషంగా పరిపూర్ణ జీవితం జీవిస్తా, నిండు జీవితం జీవిస్తా. సోదరుడే సహోదరి, సత్యము తెలిస్తే మన జీవితం మారుతుంది, సత్యము తెలిస్తే. కాబట్టి ఏమిటి సత్యం అంటే, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై, చెప్పండి, సమస్తము జరుగుచున్నవి. సమస్తము, ఇది సత్యం. కాబట్టి సమస్తం నా మేలు జరుగుతుంది కాబట్టి ఏమి జరిగినా నేను స్తుతిస్తా, ఏమి జరిగినా స్తుతిస్తాను, ఎప్పుడు స్తుతిస్తాను అంటున్నాడు. నేను ఎల్లప్పుడూ యెహోవాను చెప్పండి సన్నుతిస్తాను, ఎందుకంటే అన్నీ నాకు మేలే జరుగుతాయి. ఒకవేళ కీడు జరిగినా ఆయన ఉన్నాడు పైన ఒక ఆయన, ఆయన నాకు తెలుసు, దాన్ని మేలుగా మారుస్తాడు. నాకు నష్టం చేసిన ఆ నష్టాన్ని లాభంగా మారుస్తాడు. నన్ను నాశనం చేయాలని చూచిన ఆ నాశనాన్ని అభివృద్ధిగా మారుస్తాడు. కాబట్టి నేనెందుకు చీ చీకు చింతతో ఉండాలి దినమంతా? ఆయన నాకు తెలుసు కాబట్టి ఆయన ప్రతిదాన్ని మార్చగలరు. కాబట్టి నేను ఎల్లప్పుడూ స్తుతిస్తూనే, వందనాలు చెబుతూనే, కీర్తిస్తూనే, వందనాలు ప్రభా, వందనాలయ్యా, వందనాలయ్యా, ఏమి జరిగినా వందనాలు చెబుతూనే ఉంటాను. ఎలాంటి జీవితం అండి? ప్రభును స్తుతించి ప్రభును ఆరాధిస్తా.